Audio Jungle.
డెంగ్యూ వ్యాధి నివారణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి జయచంద్ర మోహన్ అన్నారు. గురువారం జాతీయ డెంగ్యూ నివారణ దినం సందర్భంగా జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆదేశాల మేరకు వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పాలిటెక్నిక్ కళాశాల ఆవరణ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు అవగాహన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి మాట్లాడుతూ డెంగ్యూ వ్యాధి దరి చేరకుండా ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఇళ్ల పరిసరాల్లో ఎలాంటి నీరు నిల్వ గానీ, కొబ్బరి చిప్పలు గానీ, పాత టైర్లు గానీ లేకుండా చూసుకోవాలని సూచించారు. కూలర్లు వాడేవారు ఎప్పటికప్పుడు అందులో నీటిని మారుస్తూ శుభ్రపరచుకోవాలని చెప్పారు. పగటి పూట కుట్టే దోమల వల్ల డెంగ్యూ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుందని, జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి ప్రమాదం ఉండదని తెలిపారు. ఎవరికైనా జ్వరం వస్తే ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఆస్పత్రికి వెళ్లి పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో డిప్యూటీ డిఎంహెచ్ఓ శ్రీనివాసులు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, ఆశా కార్యకర్తలు, నర్సింగ్ కళాశాల విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
అట్లే ఉండాలి సార్.
మనందరి పంతం, మనందరి పంతం. దోమలను నివారిద్దాం, దోమలను నివారిద్దాం,
దోమతెర ముద్దు. దోమతెర ముద్దు.
ఆరోగ్యమే మహాభాగ్యం అనండి.
చిన్న ఎడితే దోమకాటు, చిన్న ఎడితే దోమకాటు.
ప్రవీణ్.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు నేషనల్ డెంగ్యూ డే. దీని గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, డెంగ్యూ మోర్ దెన్ ఒక 100 కంట్రీస్ పైన మనకు ఇది డెంగ్యూ వ్యాప్తి జరిగింది, ఎండమిక్ స్టేజ్లో ఉంది. సో దీనికి కారణమైంది చిన్న మస్కిటో, ఏడిస్ మస్కిటో అని అంటారు. సో ఇది ఏంటంటే ఎక్కడైనా వాటర్ నిల్వలు అట్లా ఉండే చోట పెరుగుతూ ఉంటుంది. సో ఈ సింపుల్గా వాటర్ నిల్వలు ఉండే ప్రదేశాలన్నీ మనకు అవి నివారించుకొని అక్కడి నుంచి డ్రై డేగా మనం ఎవ్రీ ఫ్రైడే కూడా చేస్తూ ఉంటాం. ఆ విధంగా చేసుకుంటూ ఉంటే ఆ సింపుల్ టెక్నిక్తో మనకు ఈ మస్కిటో అనేది బ్రీడ్ కాకుండా ఉంటుంది. సో ఇది ఒకటి మంచి టెక్నిక్, అందరు కూడా ఫాలో అయ్యి మనము డెంగ్యూ నివారణకి మనమందరం తోడ్పడాలి. ఇంకోటి ఏంటంటే మనకు సింపుల్గా ఫీవర్, హై ఫీవర్స్తో స్టార్ట్ అవుతుంది. సో ఆ హై ఫీవర్స్ మనం నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా చూపించుకొని పరీక్షలు చేయించుకొని డెంగ్యూ టెస్ట్ కూడా ఉంటాయి, అవన్నీ వాటితో నిర్ధారణ చేసుకోవచ్చు. సో సింపుల్ ఫీవర్స్ పోయి మళ్ళీ తర్వాత కాంప్లికేటెడ్గా హిమరేజిక్ ఫీవర్స్ కూడా కారణమై డెత్కి కూడా కారణం కావచ్చు. మొత్తం ఈ 2020లో 106 కేసెస్ నమోదైతే, ఇప్పుడు ఈ ఇయర్ టోటల్గా ఈ ఇయర్ ఫస్ట్ నుంచి జనవరి నుంచి ఇప్పటి వరకు మనకు 5 కేసెస్ నమోదైనాయి. సో ఈ విధంగా మన వనపర్తిలో మాత్రం తగ్గుముఖం పడుతుంది, కానీ ఇంకా జాగ్రత్తల్లో ఉంటే మనము డెంగ్యూని టోటల్గా నివారించవచ్చు.